పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో విజయవాడలో జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి ఈ సంఘటన విన్నవారికి ఈ క్షణమే తక్షణమే విజయవాడ వెళ్ళి kanaka durgamma వారికి దర్శనం చేసుకుని రెండు చేతులు పైకెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. ఒళ్ళు గగ్గురు పడుస్తుంది ఈ సంఘటన వింటే. ఏంటి ఈ సంఘటన అని తెలుసుకునే ముందు వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రోజు విజయవాడ రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా ఉన్నాయి. అప్పుడు ఒక సంఘటన జరిగినది. ఈ సంఘటన యథార్థ సంఘటన అనడానికి కొన్ని పత్రికలలో కూడా అప్పట్లో ప్రచురించారు. అప్పట్లో ఉన్నటువంటి పత్రికలు ఆంధ్రపత్రిక, ఆంధ్రకేసరి వీటిల్లో కూడా రాయడం జరిగింది. ఇంతకీ ఏంటా సంఘటన అంటే, పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో విజయవాడలో వెంకన్న అనే రిక్షా కార్మికుడు ఉండేవాడు. అతడు దుర్గమ్మకి అపార భక్తుడు. ఎంతో నిజాయితీగా తన కష్టాన్ని నమ్ముకొని బ్రతికేవాడు. తన కుటుంబ పోషణ కోసం రాత్రి బవళ్ళు తేడా లేకుండా రిక్షా తొక్కుతూ కష్టపడి బ్రతికేవాడు. kanaka durgamma మీద అపారమైన నమ్మకం, భక్తి, ప్రేమతో ఉండేవాడు వెంకన్న. అయితే అతడు ఒకరోజు రాత్రి రిక్షాతో పాటు మారుతి టాకీ సినిమా హాలు దగ్గర సినిమా విడిచిపెట్టే సమయానికి ఎవరైనా వస్తారేమో, రిక్షా ఎక్కుతారేమో, పది రూపాయలు వస్తాయేమో అని వేచి చూస్తూ ఉన్నాడు. అప్పట్లో రోజులు మారాయి అనే సినిమా ఆడుతుంది. సుమారు అర్ధరాత్రి పన్నెండు కావస్తుంది. సినిమా అయిపోయింది. ఒక ఆవిడ బయటకు వస్తుంది సినిమా హాల్ నుండి. ఎర్రని చీర కట్టుకొని నుదుటి మీద రూపాయి బిల్లంత ఎర్రని బొట్టు పెట్టుకొని ఉందట ఆవిడ. ఆవిడ వెంకన్న దగ్గరకు వచ్చి, నాయనా ఇంద్రకీలాద్రికి వెళ్ళాలి అని అడుగుతుంది. అప్పుడు వెంకన్న, అలాగే అమ్మ, బండి ఎక్కండి అని చెప్పాడు. ఆవిడ బండి ఎక్కి ఎక్కింది. బండి ఎక్కగానే రిక్షా తొక్కుకుంటూ అసలే వెళ్తున్నారు. అసలే అర్ధరాత్రి, కారు చీకటి, కృష్ణానది ప్రవహించినటువంటి శబ్దం కూడా చాలా చక్కగా స్పష్టంగా వినిపిస్తుందట. అంత నిర్మానుష్యంగా ఉంది ఆ దారి మొత్తం. అయితే ఆ పెద్దావిడ వెంకన్నతో ఇలా అంటున్నారు, బాబు అర్ధరాత్రి అయింది, బాగా చీకటిగా ఉంది, రోడ్లు చూస్తే నిర్మానుష్యంగా ఉన్నాయి. విజయవాడలో దుర్గమ్మ అర్ధరాత్రి నగర సంచారానికి వస్తుందంటారు కదా, నీకు భయమేమీ లేదా అని అడుగుతుంది. అప్పుడు ఆమె మాటలకి వెంకన్న ఇలా సమాధానం ఇచ్చాడట. నా కష్టం మీద బ్రతుకుతున్నాను నేను, ఏ తప్పు చెయ్యలేదమ్మా, ఎవరికీ నా నుంచి హాని తలిపట్టలేదమ్మా, సాక్షాత్తు ఆ kanaka durgamma నా తల్లి, బిడ్డకు తల్లంటే భయం ఎందుకు తల్లి అని అంటూ అంటున్నాడు. అంటూ ఉండగానే ఈ మాటల్లోనే ఇంద్రకీలాద్రి రానే వచ్చింది. అమ్మా, మీరు ఏ ఇంటి దగ్గర వెళ్ళాలి, ఏ ఇంటి దగ్గర మేము ఆపాలి అని అడగగా, వెనక నుండి ఎటువంటి సమాధానం రాలేదట. అయితే వెంకన్న అమ్మా మిమ్మల్నే అంటూ వెనుదిరిగి చూశాడు. వెనుక ఎవరూ లేరు. నేను రిక్షా ఎక్కడా ఆపలేదు కదా, ఈ పెద్దావిడ కనబడడం లేదు, ఎక్కడ దిగిపోయారు, ఎలా దిగారు అని అనుకుంటూ ఆశ్చర్యంతో వెతుకుతున్నాడు. అప్పుడు ఒక పెద్దావిడ ఆ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ మెట్లు ఎక్కుతూ కనిపిస్తుంది. ఈమె ఆమెలాగానే ఉంది అని అంటూ చూస్తాడు. చివరికి ఆమె అని తెలుసుకొని అప్పుడు వెంకన్న, అమ్మా డబ్బులు ఇవ్వకుండా మీరు వెళ్ళిపోతున్నారు అని అంటాడు. అప్పుడు నీ తలపాగాలో డబ్బులు పెట్టాను నాయనా చూడు అంటుంది అమ్మ. అప్పుడు వెంకన్న నాకు తెలియకుండా నా తలపాగాలో ఎలా పెట్టింది అనుకుంటూ తలపాగా విప్పి చూశాడు. చూడగానే అందులో పది రూపాయలు నోటు, అలాగే ఒక బంగారు గాజు ఉంది. వెంటనే వెంకన్నకు చెమటలు పడతాయి. అప్పుడు అర్థమైంది తన రిక్షా ఎక్కింది ఎవరో కాదు, శ్రీ సాక్షాత్తు శ్రీ కనకదుర్గమ్మ తల్లి అని. అప్పుడు వెంకన్నకు ఆ మెట్టు మొత్తం, ఆ మెట్టుల దగ్గర నుంచి ఇంద్రకీలాద్రి మొత్తం వెతుకుతాడు. కానీ అమ్మ ఎక్కడా కనబడలేదు. వెంకన్న దుర్గమ్మ దుర్గమ్మ అని బిగ్గరగా అరుస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు. చుట్టూ ఉన్న జనాలు వెంకన్న దగ్గరకు ఏదో అయ్యింది, వెంకన్నకి ఏమైంది అని అనుకుంటూ, ఏదో జరిగింది అనుకుంటూ వచ్చి చూస్తున్నారు. వెంకన్న ఆనందానికి అవధులు లేవు. కొంతసేపటికి కుదుటి పడిన తరువాత వెంకన్న జరిగినదంతా ఆ జనాలకు చెబుతాడు. ఇలా దుర్గమ్మ తల్లి గ్రామ సంచారానికి వచ్చింది, ఈ పేదవాడిని అనుగ్రహించింది, నా రిక్షా ఎక్కి పది రూపాయలు బంగారు గాజు ఇచ్చింది అని సంతోషంతో చెప్తాడు. ఆ పది రూపాయలు నోటు బంగారు గాజును ఈ జనాలందరికీ చూపిస్తాడు. ఈ విషయాన్ని విజయవాడ మొత్తం తెల్లవారి అయ్యేసరికి మొత్తం పాకుపోయిందంట. అప్పటిలో ఈ పత్రికలలో ఆ పది రూపాయల నోటు, ఆ బంగారు గాజు ఫోటోతో సహా వేసి ప్రచురించడం జరిగింది. దుర్గమ్మ తల్లి నగర సంచారం విజయవాడలో ప్రతిరోజు అర్ధరాత్రి పూట జరు తిరుగుతూ ఉంటుంది, నగర సంచారం చేస్తూ ఉంటుంది అని అనడానికి ఈ సంఘటన యొక్క ఒక్క ఉదాహరణ. ప్రతి ఒక్కరూ కూడా దుర్గమ్మ తల్లిని స్మరించుకోండి. ఈ కథ విన్న వాళ్ళు దయచేసి అమ్మవారిని ఒక్కసారి మననం చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరెన్నో విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే క్లీంకార డివోషనల్ వరల్డ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. నమస్కారం.